హలో అండి, మనము ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చీరల్ని హడావుడిగా కట్టుకుంటూ ఉంటాం కదా. ఆ టైంలో చీరలు ఎంత కట్టినా కానీ అస్సలు నీట్గా ఫోల్డింగే రాదు. ఈ కుచ్చుల సంగతి అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే నేనైతే సింపుల్గా బయటికి వెళ్ళేటప్పుడు ఇట్లాగ ఫోన్ని తీసుకొని చీర మీద మనము ఎంత వెడల్పు అయితే కావాలో అట్లాగా పెట్టేసుకుంటూ రండి. చక్కగా మీకు ఎంత నీట్గా వస్తుందంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అందరూ ఫస్ట్ పిన్ ఇట్లాగా పైనుంచి పెడతారు, ఒక ఫోల్డింగ్ పక్కకు అనేసి ఆ తర్వాత పిన్ పెట్టండి. పిన్ పెట్టినట్టు కూడా కనిపించదు అండ్ నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా చీర మొత్తం కూడా మనము అదే ఫోల్డింగ్ ని పట్టుకుంటూ ఇట్లాగా నీట్గా పిన్స్ మధ్య మధ్యలో సెక్యూర్ గా పెట్టుకోండి. చూసారా పైట కొంగు ఎంత నీట్గా వచ్చిందో. మీ లెంత్ చూసుకొని ఆ తర్వాత కింద కుచ్చులు కూడా మనము ఇట్లాగే ఫోన్ని పెట్టేసుకొని సేమ్ అదే వెడల్పులో పెట్టుకోండి. మనము పైట ఎంత వెడల్పు అయితే పెట్టుకుంటామో చీర కుచ్చుళ్ళు కూడా అంతే వెడల్పు పెట్టుకుంటే చీర అందంగా కనిపిస్తుంది, కరెక్ట్గా ఉంటుంది అనమాట కట్టిన తర్వాత కూడా.
కూడా.
అంతేనండి, సగం చీర కట్టడం అయిపోతుంది. ఇంకా బ్లౌజ్ని వేసుకొని శారీని కట్టేసుకోవడమే. ఇంకొకరి హెల్ప్ లేకుండా మనం ఈజీగా శారీని అయితే ట్రేప్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి.